శ్రీ మహావిష్ణువు నారద మహామునికి చెప్పిన పరమసత్యము శ్రీ గోవిందాద్రి గిరి ప్రదక్షిణ కలియుగములో వాంఛాసిద్ధి పొందడానికి చేయవలసిన పరమ పవిత్ర పరిక్రమణ అని. ఆ శ్రీ మహావిష్ణువు గోవిందాద్రి గిరి ప్రదక్షిణకు ముందు, గిరి ప్రదక్షిణకు తరువాత అని జీవుణ్ణి విభాగము చేస్తారు అట. అసలు వీరు ఎప్పుడైనా గిరి ప్రదక్షిణ చేశారా? గోవిందాద్రి గిరి ప్రదక్షిణ చేసిన జీవుడి స్థాయి వేరు, గిరి ప్రదక్షిణ చేయని జీవుడి స్థాయి వేరు. గోవిందరాజస్వామి ఆలయానికి వెళ్ళడము, ఆ గోవింద పెరుమాళ్ళను దర్శించడము, గిరి ప్రదక్షిణ చేయడము అంటే ఆ వైకుంఠనాథుని చుట్టూ సశరీరంగా ప్రదక్షిణ చేసినట్టే. గిరి ప్రదక్షిణ గోవిందరాజస్వామి ఆలయ మెట్ల ప్రాంగణంలో ఉన్న క్షేత్రపాలకుడైన అభయాంజనేయ స్వామిని మరియు కాలభైరవుణ్ణి దర్శించి ఆ వైకుంఠనాథుణ్ణి శరణుజొచ్చి సంకీర్తనారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతి అని తలచి గిరి ప్రదక్షిణ ప్రారంభించాలి. గిరి ప్రదక్షిణ గోవిందరాజస్వామి ఆలయ మెట్ల ప్రాంగణములో ఉన్న క్షేత్రపాలకుడైన అభయాంజనేయ స్వామిని, కాలభైరవుణ్ణి దర్శించుకొని ఆ వైకుంఠనాథుణ్ణి శరణుజొచ్చి సంకీర్తనారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖ సుఖినో భవంతి అని తలచి గిరి ప్రదక్షిణను ప్రారంభించాలి. గోవిందాద్రి గిరి చుట్టూ ఒకమారు ప్రదక్షిణ చేసి గోవిందాద్రి కొండపై ఉన్న శ్రీ భూనీనా సమేతుడైన శ్రీ గోవిందరాజ పెరుమాళ్ళను దర్శించి మీ మనోవాంఛితాలను స్వామికి విన్నవించుకోవలెను. కలియుగంలో ఎవరైతే గోవిందాద్రి గిరి ప్రదక్షిణ చేస్తారో వారికి నూరు అశ్వమేధయాగములు చేసినంత ప్రతిఫలము లభిస్తుంది అని పండితులు తెలిపినారు. అసలు శ్రీ గోవిందరాజస్వామి క్షేత్రము ఒకటి ఉందని, అక్కడికి వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తే శ్రీమన్నారాయణుడి పూర్తి అనుగ్రహము కలుగుతుంది అని తెలిసినా కోర్కె పుట్టడము జరగదు. కొన్ని కోట్ల జన్మల పుణ్యము ఉంటే తప్ప గోవిందాద్రి గిరి గురించి తెలుసుకోలేరు. తెలుసుకున్నాడు పో, అది మనసుకు హత్తుకొని గోవిందాద్రి గిరి ప్రదక్షిణ చేస్తాను అనుకోలేడు.
ప్రవేశించాలి అనుకున్నా అతనికి ఉన్న అహంకారము ఏదో ఒకటి వెంట పెట్టుకొని నా అంతవాడు లేడు అనే వాడికి గోవిందరాజస్వామి దర్శనము లభించదు. ఆ శ్రీమన్నారాయణుడు ఆ జీవికి అనుమతినివ్వడు. అహంకారాన్ని త్యజించి శ్రీ మహావిష్ణువుపై పూర్తి విశ్వాసము కలిగిన జీవునికి మాత్రమే ఆ గోవిందరాజస్వామి గిరి ప్రదక్షిణ చెయ్యడము, ఆ గోవింద పెరుమాళ్ళు దర్శించుకునే భాగ్యము కలుగుతుంది. గోవిందాద్రి గిరి ప్రదక్షిణ చేసే అనుమతి లభించింది అంటే ఆ శ్రీమన్నారాయణుడి పూర్తి అనుగ్రహము కలిగినట్టే. గోవింద గిరి ప్రదక్షిణ అంత సులభము కాదు. ఆర్తి కలిగిన వారికి మాత్రమే, ఆ శ్రీమన్నారాయణుడి పూర్తిగా నమ్మిన వారికి మాత్రమే గిరి ప్రదక్షిణకు మరియు ఆ గోవింద పెరుమాళ్ దర్శనానికి అనుమతిని ఇస్తాడు. గోవిందాద్రి గిరి ప్రదక్షిణ కోరి సమయాన్ని, వారాన్ని, వర్జాన్ని చూసుకోవలసిన అవసరము లేదు. ఆ స్వామి గిరి ప్రదక్షిణ ఏ రోజు చేసినా ఆ శ్రీమన్నారాయణుడి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందగలుగుతారు. గోవిందాద్రి సకల దేవతలు దర్శించిన మహాపుణ్యక్షేత్రము. ఈ క్షేత్రములో బ్రహ్మ ముహూర్తమున దేవతలు స్వామివారిని దర్శించి ఆ వైకుంఠనాథుణ్ణి స్తుతిస్తారు అని పురాణోక్తి. ఈ కొండపై ఎంతోమంది సాధు పుంగవులు తపస్సును ఆచరించి జీవిత పరమార్థమును తెలుసుకుని అంత్యమున జనన మరణ చక్రము నుండి విముక్తి పొంది ఆ శ్రీమన్నారాయణుని శ్రీచరణములలో ఐక్యము పొందినారు అని పండితులు చెబుతూ ఉంటారు. ఈ కొండపై ఉన్న ప్రతి చెట్టు, పుట్ట, రాయి, రప్ప, ప్రతి అణువు హరినామస్మరణ చేస్తూ భగవంతుణ్ణి నిత్యము ఆరాధన చేసే యోగి పుంగవుల్లా మనకు దర్శనము ఇస్తాయి. శ్రీరంగ క్షేత్రములో శ్రీరంగనాథుడు దక్షిణముఖముగా భక్తులకు దర్శనమిస్తారు అని మన అందరికీ తెలుసు. ఆ క్షేత్రము తర్వాత పెరుమాళ్ దక్షిణముఖంగా దర్శనమిచ్చే శ్రీ వైష్ణవ క్షేత్రము గోవింద పెరుమాళ్ ఆలయమే. ఈ క్షేత్రములో మూల విరాట్టు శ్రీభూనీలా సమేతుడై తన వరాల కుంచాన్ని తల క్రింద దిండులా ధరించి నిత్యము ఆ నారద మహాముని శ్రీమన్నారాయణ స్తోత్రము చేస్తుండగా భక్తులకు దర్శనము ఇస్తాడు. అడిగిన వారికి లేదనకుండా కోరిన వారికి కొంగు బంగారముగా గోవిందా అంటే నేనున్నా అని పలికే కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ గోవిందరాజస్వామివారు. గిరి ప్రదక్షిణ చేయడం వలన గిరిపై ఉన్న స్వామివారి కరుణ వలన శరీరమునకు, గోవింద నామస్మరణ వలన మనస్సుకు ఆ పెరుమాళ్ దివ్య అనుగ్రహం వలన ఆధ్యాత్మిక జీవనంలో సమూల మార్పులు జరిగి మన దేహం అనే దేవాలయములో ఆ భగవంతుణ్ణి నిలుపుకొని మనలోని నడత నడవడిక సమూలముగా మార్పులు జరిగి ప్రతి వ్యక్తిలో మనము భగవంతుణ్ణి చూడగలుగుతాము. దాని వలన నీ మనశ్శుద్ధి, ఆత్మశుద్ధి కలిగి నీవు చేసే ప్రతి పనిలో ధర్మబద్ధమైనవిగా ఉండి నీ నోటి నుండి వచ్చే ప్రతి వాక్కు పరమ సత్యం అవుతుంది. నీలో దైవత్వము పరిడవిల్లుతుంది. జీవుడు కలియుగంలో తన మీద ప్రేమ, తన పరివారం మీద ప్రేమ, తన బంధుగణం మీద ప్రేమ, తన ఆస్తిపై ప్రేమ కలిగి ఉంటాడు. ఈ గిరి ప్రదక్షిణ వలన జగత్తు మొత్తము ఆ శ్రీమన్నారాయణుడి ఆధీనములో ఉంది అనే పరమ సత్యాన్ని తెలుసుకుంటాడు. ఆ సత్యాన్ని పది మందికి తెలియజేసే స్ఫురణ ఆ నారాయణుడు జీవునకు కలగజేస్తాడు. అది పొందిన జీవుడు అపర పాండిత్యాన్ని పొందుతాడు. పాండిత్యం అంటే ఏదో కొన్ని శ్లోకాలు చదవడం కాదు. ఈ సృష్టి మొత్తము శ్రీమన్నారాయణుడే నింటి నిబిడీకృతమైనాడు అనే పరమసత్యాన్ని తెలుసుకోవడము. నేను అనే అహం వదిలి నేను శరీరములో కొంతకాలం ఉండిపోయే ఆత్మను, ఆ పరమాత్మ చరణసేవే నా అంతిమ లక్ష్యము అని తెలుసుకునే పరమ పవిత్ర పరిక్రమణ గోవిందరాజస్వామి గిరి ప్రదక్షిణ. గోవిందాద్రి గిరి ప్రదక్షిణలో భక్తులతో పాటు ఆ నారద బ్రహ్మ నిత్యము గిరి ప్రదక్షిణ చేస్తారు అని, భక్తులను అనుగ్రహించవని ఆ గోవింద పెరుమాళ్ళకి విన్నవిస్తారు అని అర్చక స్వాములు తెలియచేసినారు. దానికి ఆ పరమాత్మ నారదునితో, ఓ నారద, నా అనుమతి ఉంది కనుకనే భక్తులు నా గిరి ప్రదక్షిణలో పాల్గొనగలుగుతున్నారు.
అదిగో ఆకాశ దీపము, ఆ దీపమే కదా మనలోని అరిషడ్వర్గములను దహించేది.
వారి పూర్వజన్మ కర్మలు నశించబడినవి.
ఆ దీపమే కదా మనలో దైవత్వాన్ని పెంపొందించేది.
నా అనుగ్రహం వలన కలిపురుషుని ప్రభావము నుండి వారు బయటపడి సంపూర్ణ జీవితము, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంపదలతో జీవిస్తారు అని తెలియజేస్తారు.
ఈ దీపమే కదా నాది అనే భావన తొలగించి నేను రామానుజుల దాసుడను అని తెలిపేది. ఈ దీపమే కదా మనలోని అగ్ని.
కలియుగములో గోవిందాద్రి గిరి ప్రదక్షిణ జీవునికి దైవత్వాన్ని పొందడానికి ఏకైక మార్గము. ఇది నేను చెప్పుతున్న మాట కాదు. నాలో ఆ గోవిందరాజస్వామి స్ఫురణను కలిగించి అతని మాటగా పలికిస్తున్న భగవత్ సందేశము. పలికెడిది భక్తుడట, పలికించువాడు ఆ గోవిందుడట. నే పలికిన పలుకులు పరమసత్యమట, నే పలికిన పలుకులు పరమసత్యమట, అది నిత్యమట. ఈ గోవిందాద్రి గిరి ప్రదక్షిణ చరితార్థమట. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.